హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to RK academy channel. ఈరోజు మనము తిరుపతి వెంకట కవుల గురించి తెలుసుకుందాం. తిరుపతి వెంకట కవులు ఎవరంటే దివాకర్ల తిరుపతి శాస్త్రి, చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి. వీరిద్దరూ బ్రహ్మయ్య శాస్త్రి దగ్గర శిష్యరకం చేసి వారి సమక్షంలో తిరుపతి వెంకట కవులుగా మారడం జరిగింది. తిరుపతి శాస్త్రి వ్యాకరణంలో బాగా ప్రసిద్ధి, వెంకట శాస్త్రి కవిత్వంలో బాగా ప్రసిద్ధి. ఈ రెండు అంశాల్లో వీరు బాగా దిట్టలు. శృంగార సంకటం అనే గ్రంథం ఇది ఒక వీధి నాటకం. ధాతు రత్నాకరం అనే రామాయణ గాథను రాశారు. కాశీ సహస్రం అనే రచన దుర్గాదేవిని స్తుతిస్తూ రాశారు. మూల స్థానేశ్వర స్తుతి శతకం వీరి ఆశువుగా కవిత్వం చెప్పారు. నెల్లూరు పురజనుల కోరిక మేరకు ఈ శతకాన్ని చెప్పడం జరిగింది. వేశ్య వ్యవస్థను తెలియజేస్తూ వీరు రాసిన రచనలు శ్రవణానందం, ప్రాణగ్రహీత, బాలమణి అనే వేశ్యను మధుసూదనుడు వివాహం చేసుకోవడం, ప్రాణగ్రహీతలో భార్యకు వేశ్యకు మధ్య తేడాను తెలియజేశారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధను తెలియజేస్తూ ఆరోగ్య కామేశ్వరి శతకం, కామేశ్వరి శతకం, మృత్యుంజయ శతకం, మృత్యుంజయ స్తవం. సంస్కృతంలో నుండి అనువదించినవి ముద్ర రాక్షసం, మృచ్ఛకటికం. భారతాన్ని ఆధారంగా చేసుకుని రాసినవి పాండవోద్యోగం, పాండవ విజయం, పాండవ రాజసూయ, పాండవ ప్రవాసం. ఇవి చాలా ఇంపార్టెంట్. పాండవోద్యోగం, పాండవ విజయం రెండు చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ సరస్వతి పత్రికలో ప్రచురించడం జరిగింది. సుజనరంజని పత్రిక చిన్నయసూరి గారిది. పాండవోద్యోగం బావా ఎప్పుడు వచ్చితివి, చెలియో చెలకో అలుగుటయే ఎరుగని జెండాపై కపిరాజు అన్న పద్యాలు పాండవోద్యోగం నుంచి గ్రహించినవి. ఈయన రాసిన సువర్ణ పత్రిక అనే నాటకంలో విప్రనారాయణ చరిత్ర గురించి చెప్పడం జరిగింది. బిల్హణుడు విక్రమార్క చరిత్రను సంస్కృతంలో గద్యాత్మక కావ్యంగా రచించారు. సాహిత్య వివాద గ్రంథాలు. గీరతం ఇది వెంకట రామకృష్ణ కవులకు తిరుపతి వెంకట కవులకు మధ్య వివాదాన్ని ఈ గీరతం గ్రంథంలో తెలియజేయడం జరిగింది. గుంటూరు సీమ కొప్పవరపు కవులకు తిరుపతి వెంకట కవులకు మధ్య వివాదాన్ని ఈ గుంటూరు సీమలో వివరించడం జరిగింది. జయంతి శ్రీపాద కృష్ణమూర్తి గారికి చెల్లపిళ్ళ వెంకట శాస్త్రి గారికి మధ్య జరిగిన వివాదం ఈ జయంతి గ్రంథంలో వివరించడం జరిగింది. జయంతి గ్రంథాన్ని జయంతి రామయ్య పంతులకు అంకితం ఇచ్చారు.
దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు, ఈయన గురించి తెలుసుకుందాం ఇప్పుడు. బుద్ధ చరిత్ర, దీనికి ఆధారం ఆర్నాల్డ్ రాసిన the light of Asia. దీన్ని పోలవరం జమీందారు అయిన వెంకట కృష్ణారావు గారికి అంకితం ఇచ్చేశారు. ఈయన నడిపిన పత్రిక సరస్వతి. వెంకట కృష్ణారావు గారు నడిపిన పత్రిక సరస్వతి. రచనలు మార్కండేయ పురాణం, బహుళార్వ చరిత్ర, కాకుత్స విజయం, విజయ విలాసం. వీటిని మరలా అందించారు ఈయన వేరేగా. ఎడ్వర్డ్ పట్టాభిషేకం చేశారు ఈయనకి. చంద్రప్రభ చరిత్రను, హర్ష చరిత్రను గద్య రూపంలో అనువదించి సరస్వతి పత్రికలో ప్రచురించడం జరిగింది. చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు, ఈయన వేరేగా ఏమేం గ్రంథాలు రాశారంటే, ఈయన కవిత్వంలో దిట్టని చెప్పాము. అప్పయ్య దీక్షితులు తెలుగులో కువలయానందం గ్రంథాన్ని రాశారు. వైరాగ్య శతకం తెలుగులోకి అనువదించింది చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు. బొబ్బిలి పట్టాభిషేకం అనే గ్రంథాన్ని రాశారు. భోజరాజీయం అనే గ్రంథంలో గోవ్యాఘ్ర సంవాదాన్ని గోదేవి అనే పేరుతో రాశారు. సుశీల అనే కావ్యంలో ఆచార వ్యవహారాలు, దేవ మహాత్మ్యాలు ఉన్నాయి. తన భార్య మరణాన్ని గుర్తు చేసుకుంటూ రాసే స్మృతి కావ్యం సతీ జాతకం. సతీ జాతకం తన భార్యను గుర్తు చేసుకుంటూ రాసిన గ్రంథం అన్నమాట. కథలు గాథలు అనే పేరుతో సారస్వత విశేషాలు రాశారు. దివాకర్ల స్తుతి కావ్యం, దివాకర్ల అస్తమయం ఈ రెండు తన మిత్రుడు చనిపోయినప్పుడు రాయడం జరిగింది. స్తుతి కావ్యాలను ఇంగ్లీషులో ఎలిజీలు అంటారు. ఎలిజీలు అంటారు స్తుతి కావ్యాన్ని. స్మృతి కావ్యం ఎలిగాన్ నుండి పుట్టింది. ఎలిగాన్. తెలుగుకు ఉండే వ్యాకరణ దీపం చాలా చిన్నది అన్నది దివాకర్ల వెంకట శాస్త్రి, తిరుపతి శాస్త్రి అని చెప్పింది తిరుపతి వెంకట కవులు. ఆంధ్ర శారదను పల్లకినెక్కించి ఊరూరా మళ్ళా ఊరేగిస్తా, మరికొప్పుగా పెంచిన మేసంబుల రెండు భాషలకు మేమే రాజులం అని తిరుపతి వెంకట కవులు చెప్పడం జరిగింది. ప్రాచీన సరళకి భరతవాక్యం, నవీన సరళకి నాంది వాక్యం వీరు పలికినారు వెంకట కవులు అని చెప్పింది పింగళి లక్ష్మీకాంతం గారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.